అట్టే ఉంటుంది. మన నోటుకుండే ఏది పలికితే మనం పవర్ చేశాడు. మన నోటుకుండేది పలికితే అది ఇది రా అంటే దెయ్యం వస్తుంది, పవరు, నోట్లో పవరు. అర్థమవుతుందా? దెయ్యం ముందే ఎటువంటి భక్తుడికైనా దెయ్యం ముందు భయపిస్తుంది. ఏ అంటది, సరే వేసిన రా అంటే అప్పుడు వస్తుంది. ముందు ఎందుకు భయపిస్తుంది? మనం భయపెడితే అయిపోయినట్టే. అమ్మో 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 ఇది దీన్ని నేను తట్టుకోలేను అంటే అది ఆ మాట కాదనేస్తున్నాను నేను. ఏ ఏం చేస్తావు నువ్వు, రాబట్టుకే వేస్తున్నావు రా, ఏసునాథ్ అంటే అది నెరవేరుతుంది, వణుకుతుంది. అంటే మన మాటను బట్టే మనకు దేవుడు చేస్తాడు. అర్థమవుతుందా? నాకు ఈ దెయ్యం ఏం చేయలేదు, నన్ను ఏం చేయలేదు, నా కుటుంబాన్ని ఏం చేయలేదు అని ఒక పాద్ది పంపించేస్తాడు దేవుడు అని నీ మనసులో రావాలా? ఆ మాట తలంపులు వస్తే అది నెరవేరుతుంది. ఇది ఎప్పుడు పోద్దో, ఏం పోడో, ఎన్నిసార్లు ప్రార్థన మీద పోవటంలే, ఎన్ని మాత్రమైనా పోవటంలే, ఎక్కడ మీద పోవట్లే, అసలు పోద్దే పోదు అనుకుంటున్నాను అనుకో, అది బానే పోదు. ఎందుకో నువ్వు అటు అనుకుంటున్నావు కనుక నెరవేరుతుంది. అవునంటే అవును, కాదంటే కాదు. ఒక దెయ్యమే కాదు, ఒక అప్పులే కాదు, ఒక పొలమే కాదు, ఒక స్థలమే కాదు, ఒక ఇల్లే కాదు, వాకులే కాదు, పెళ్ళి కూడా అంతే. ఏదైనా సరే దేవుడు నాకు మంచి సంబంధం ఇస్తాడు, నా దేవుడు నాకు అన్యాయం చేయడు, నేను దేవుళ్ళో ఉన్నా అని అనుకుంటుంటే మంచి సంబంధం వస్తుంది, మంచి అమ్మాయి వస్తుంది, ఆశించబడతావు. అర్థమవుతుందా? నువ్వు అదే ఆ తలంపులో ఉండాలా. బైబిల్ ఏం చెబుతుంది? నువ్వెప్పుడు కూడా మంచి తలంపులో ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తా, అదే తలంపులో ఉండు, వేరే తలంపు వద్దు నీకు, ఆలస్యం అవుతుంది, నువ్వేం నీ తలంపు మార్చుకోవద్దు, వద్దు, నా దేవుడు నాకు ఇస్తాడంతే, ఎప్పటికైనా నాకు ఇస్తాడంతే. ఆయన మాట తప్పడు. మనుషులు తప్పొచ్చు, నేను మంచోని కాదు, నేను కూడా తప్పొచ్చు, అందరూ తప్పొచ్చు, కానీ నా దేవుడు మాట తప్పడు, ఆయన మంచివాడు. ఒరే నీ పొరపాటు చేశాను పక్కన దేవుడు మాట నెరవేర్చలేదు, నువ్వు ఎన్ని పొరపాట్లు చేస్తుంటే జీవితం ఎన్నో చేస్తున్నావు, ఇప్పుడు తీర్మానం చేసుకుని మళ్ళీ చేస్తావు, నువ్వు మంచోడివే, నేను మంచోడు, ఎవరు మంచోళ్ళు కాదు ఇక్కడ. కానీ ఆయన మాట ఇచ్చాడు కనుక నీ మంచితనం బట్టి కాదు, నీ విశ్వాసాన్ని బట్టి, నీ మాటను బట్టి నెరవేరుస్తాడు. కానీ ఏదో నువ్వు మంచితనం అని, ఏదో మంచోడు అని, ఏదో పరిశుద్ధమని అని కాదు అక్కడ. నీ విశ్వాసాన్ని బట్టి అన్నాడా, నీ మంచితనం బట్టి అన్నాడా? రోగితో నీ విశ్వాసం నేను స్వస్థపరుస్తున్నాడా, నువ్వు పరిశుద్ధుడు కనుక నువ్వు బాగుపడ్డావు అన్నాడా?
నీ నీ.
ముందు నీకు విశ్వాసం, అప్పుడు అద్భుతం. అద్భుతం చేసిన తర్వాత తెలుసుకుంటావు కనుక అమ్మో ఈయన గొప్ప దేవుడే, మన పరిశుద్ధంగా ఉండాలి, మళ్ళీ పాపం చేయకూడదు అని అప్పుడు పరిశుద్ధంగా ఉంటావు. అవునా కదా? నడవటానికి భయపడతావు, ట్రై చేస్తావు అని నడుచుకుంటా పోతుంటావు నీకు వీలైనంత వరకు పరిశుద్ధంగా. అవునా కదా? కనుక నీ నోటుకుండా ఏది చెప్తావో అది తప్పకుండా నెరవేరాలి. నీ నోటుకుండా ఏమొస్తుంది తెలుసు? నువ్వేది ఆలోచిస్తావో అదే నోటుకుంటూ వస్తుంది. ఏం చెప్పాడు యేసుప్రభు? నీ హృదయంలో ఆలోచించిన దాని ప్రకారం బట్టి నీ మాట ఉంటుంది అన్నాడా లేదా?